హలో అండి, కటింగ్స్ ద్వారా లీవ్స్ ద్వారా ఏ మొక్కలు మీకు త్వరగా వస్తాయి, ఏవి త్వరగా రావు అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ ఈ వీడియోలో కనిపించే ఈ మొక్క రెండున్నర సంవత్సరం అయిందండి. ఈ మొక్క నేను కటింగ్ కాదండి, ఓన్లీ లీఫ్ ద్వారా దీన్ని పెట్టాను. చూస్తున్నారు కదా, ఇది రెండున్నర సంవత్సరపు మొక్క అనమాట. దీని ఆకులే చాలా షోగా ఉంటాయి. పువ్వులు పుయ్యకపోయినా మనకి ఈ ఆకులే చాలా కలర్ఫుల్గా ఎన్నో రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇది ఎట్లా చేశానంటే నేను కొంచెం జాగ్రత్తగా వానాకాలం సీజన్లో, అంటే జూన్ జూలై ఆగస్ట్ ఆ మంత్లో ఒక ముదురు లీఫ్, అంటే బాగా సీనియర్ మోస్ట్ లీఫ్ అంటారే, ఇటువంటి లీఫ్ తీసుకెళ్ళి గుచ్చానండి. గుచ్చి మనం అంటే ఇది విడిగా గుచ్చకుండా ఒక చెట్ల సందులోనే గుచ్చాలి, ఎందుకంటే దానికి నీడ పడాలి. సో ఆ విధంగా అది టూ అండ్ హాఫ్ ఇయర్కి ఈ విధంగా చిన్న మొక్క మొటికిల్లాగా మెలుస్తూ మొలుస్తూ ఇంత పెద్ద చెట్టు అయింది. ఇది చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే మన చేతులతో ఈ యొక్క చెట్టుని మనము సృష్టించామన్నమాట. ఎంత సంతోషంగా ఉంటుందో చూడండి. ఇంకొకటి ఏంటంటే వాము ఆకు, ఇది వాము చెట్టు అంటారు కదా, ఇదైతే చాలా మంచిదండి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మంచిది. తిన్నా దాని రసం తాగినా జలుబు చేయకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ కటింగ్ తీసున్నాను ఇక్కడ. ఈ చిన్న బాటిల్లో ఒక చిన్న మొక్క పెట్టాను ఇంటి ముందు. అది స్మెల్కి దోమలు రావు. ఈ పెద్ద పెద్ద లీవ్స్ ఉంటే మనం బజ్జీలు కూడా చేసుకోవచ్చు. ఇకపోతే ఇది చూడండి, ఇది రంగూన్ బచ్చలి. ఇది డెడ్ ఈజీ అండి. ఇది కొమ్మ ద్వారా మనకి బుషీగా వచ్చేస్తుంది, వారం పది రోజుల్లోనే వచ్చేస్తుంది. ఆ క్రోటాన్ అయితే సంవత్సరాలు పడుతుంది. ఈ రంగూన్ బచ్చలి వన్ వీక్ టెన్ డేస్ లోపల బుషీగా మొలుస్తుంది. ఇది ఆకుకూర పప్పులో చేసుకోవచ్చు, చాలా షోగా ఉంటుంది, మొక్క చూడడానికి షోగా ఉంటుంది. కర్రీ కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది మామూలు బచ్చలి కంటే కూడా. చూడండి ఎంత బాగుందో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇకపోతే ఇది షుగర్ ప్లాంట్ అంటారు. ఇది షుగర్ ప్లాంట్ అంటే మనకి ఇది రైనీ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ చాలా బుషీగా వస్తుంది, గ్రీనిష్గా ఉంటుంది. దీనికి ఒక ఫ్లవర్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇది సమ్మర్లో కాబట్టి ఈజీగా డ్రై అయిపోతూ ఉంటుందన్నమాట. సో దీన్ని కూడా ఒక కొమ్మ ద్వారా మనం గ్రో చేసుకోవచ్చు. ఎండు కొమ్మలు తీసేసి ఇటువంటి పచ్చి కొమ్మలు కానీ గుచ్చినట్టయితే మనకి ఇటువంటి ప్లాంట్స్ ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇందాక వాము ఆకు రెండు కొమ్మలు తెచ్చి ఇక్కడ పెట్టాను. అది చూడండి ఇగుర్లు పెట్టుకొని వస్తుంది. ఇది పెద్ద ఆకులు మనం బజ్జీలు చేసుకొని తింటారండి, చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. వాము వాము స్మెల్ వస్తుంది. ఇది ఇది దోమలు కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. పోతే ఇది రెయిన్ లిల్లీ, ఇది రెయిన్ సీజన్లోనే పూస్తుంది. రెండు రకాల ఫ్లవర్స్ ఇవి, pink colour, yellow colour. So ఇకపోతే అందరికీ తెలిసిన యూనివర్సల్ ప్లాంట్ ఇది మనీ ప్లాంట్. ఇది అందరికీ తెలిసిందే, కటింగ్ల ద్వారా రావచ్చు, వేర్ల ద్వారా కూడా ఇది గ్రో చేయొచ్చు. ఇది జస్ట్ ఒక సిక్స్ మంత్స్దేనండి, చాలా బుషీగా వచ్చింది. నేను దాన్ని ఈ విధంగా మౌల్డ్ చేశాను, చూసారు కదా. ఈ విధంగా కూడా మనం ఈ మనీ ప్లాంట్ని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, షోగా ఉంటుంది ఇంటి ముందు.
నా వీడియోలు మీరు చూసినట్లయితే రకరకాల ప్లాంట్స్ ఏ విధంగా గ్రో చేశాను అనేది, కాంపోస్ట్ తయారీ ఇవన్నీ ఉన్నాయండి. మీకు ఈ వీడియోలు చూసేటప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. ఇది ఇంకొక క్రోటాన్ ప్లాంట్ అండి. ఇది కూడా టూ అండ్ హాఫ్ ఇయర్ అయింది. దీన్ని కూడా ఒక లీఫ్ ద్వారా నేను గ్రో చేశాను. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రోటాన్ ప్లాంట్. ఇది చిన్న ఆకులు బట్ అన్ని రకాల కలర్స్తో ఉండే ఆకులు అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అంటే మనం కొంచెం కొంతమంది నీళ్ళలో పెట్టి ఏర్లు వచ్చే వరకు నీళ్లు మారుస్తూ మారుస్తూ చేస్తారు. నేను డైరెక్ట్గా మట్టిలోనే గుచ్చానండి, నేనేమి వాటర్లో పెట్టలేదు. ఇదండి ఈ క్రోటాన్ మొక్క. ఇది కూడా టూ అండ్ హాఫ్ ఇయర్.
ఈ నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.